సినిమాల్లో రీ రికార్డింగ్ పెట్టుకొని రౌడీలు ఎదుర్కోవడం చాలా ఈజీ అది షూటింగ్ అది నిజ జీవితంలో కాకినాడ నడిపడ్డుకు వచ్చి కూడాలను ఎదుర్కోవటం నిజ జీవితంలో చాలా కష్టం తిరిగి రీ రికార్డింగ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్లు ఉండవు షీర్ గట్స్ ఇక్కడ నిజ జీవితంలో పోరాటం చేయాలంటే ధైర్యం

సీజ్ చేసినప్పటి నుంచి అవుట్పుట్ ఎంత వచ్చింది ఆ రికార్డ్స్ కాదండి లేవు అందులో కరెక్ట్ గా మూడు వేల మూడు మీకు ఇప్పుడు సపోజ్ ఇట్లా వెళ్ళిపోయింది మీరు ఇవన్నీ చెక్ చేయబోది ఈ బ్యాగ్స్ లో కోకేన్ ఉందని మీకు ఉందా ఎలా చెక్ చేస్తారు మీకు ఇంకొకళ్ళు ఉంటే అలా కాదు ఇది మీకు కంప్లీట్ గా పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ రైస్ మీకు అర్థమవుతుంది కదా మరి మీరు అలా అలా ఈజీగా అలా ఒప్పుకుంటారు మీరు

మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాను ఏ బేసిస్ లో ఇచ్చారు కలెక్టర్ ఏ డేట్ ఇచ్చారు చెప్పండి ఎగ్జాక్ట్లీ టోల్ టు క్లియర్ ఆల్ ఎవ్రీ వీక్ చెక్ పోస్ట్ కి డ్యూటీ వేస్తున్నాం సార్ ఆ చెక్ పోస్ట్ డ్యూటీ మనకు పంపుతున్నారు సార్ ఆ చెక్ పోస్ట్ క్లియర్ అయిందంటే క్లియర్ అయినట్టు సార్ మా డ్యూటీ ఆ చెక్ పోస్ట్ క్లియర్ అయిన తర్వాత ఇక్కడ గేట్ దగ్గర అది చూసుకుంటున్నాం సార్ దాటిన తర్వాత సో అది ఎప్పుడైతే ఆ లోకల్ కి చెక్ పోస్ట్ దాటి వచ్చినా అవి వాటి వరకు అలౌ చేస్తాం సార్ ఇప్పుడు ఇష్యూ వచ్చిన తర్వాత సార్ని అడిగింది అలా కాదు ఇప్పుడు మీరు దీంట్లో మీకు ఇది దీని నుంచి ఏమైనా జరగచ్చు అన్న Please be speak Arunana. Are you a part of this? Does it command over you? Does it command under you?